హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ అయితే మేము ఫ్లోరింగ్ అయితే లాగుతున్నాము. ఇది వచ్చేసి మనకి పాత స్లాబ్ అనమాట ఫ్రెండ్స్. వెనకట కాలంలో కట్టిన బిల్డింగ్ ఇది. ఇదేంటంటే మొత్తం పాకురు పడ్డది. అండ్ దీన్ని ఎలా ఫ్లోరింగ్ చేయాలి అనేది కూడా ఫుల్ వీడియో చూపిస్తాను. ముందుగా అయితే మన ఛానల్కి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ షేర్ చేయండి. ఇక్కడ చూసుకున్నట్లయితే ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, మేమైతే ముందు ఏం చేసామంటే మొత్తం వాటర్ లెవెలింగ్ వేసుకొని పాయలు అయితే వేసుకున్నాము. ఇప్పుడు ఏంటంటే మాల్ అయితే కలుపుతున్నాము. మనం ఫ్లోరింగ్ వచ్చేసి ఏంటంటే ఉసుక అయితే వాడుతున్నాం ఫ్రెండ్స్. ఎందుకంటే డస్ట్ ఎక్కడ వాడము, ఎందుకంటే ఇది పాత స్లాబ్ కాబట్టి మళ్ళీ డస్ట్ వాడితే మొత్తం వాటర్ లీకేజ్ అవుతుంది. అందుకోసం మేము ముందు ఏంటంటే ఉసుక వేసుకొని మనం సిమెంట్ వచ్చేసి ప్రియా సిమెంట్ అయితే యూజ్ చేస్తున్నాము. ఇంకోటి ఏంటంటే ఫ్రెండ్స్, ఎప్పుడైనా పాత స్లాబ్లు లాగేటప్పుడు జాగ్రత్త లాగాలి, ఎందుకంటే అవి చాలా ఎందుకంటే లీకేజ్ అవుతుంటాయి కాబట్టి మనము ఏంటంటే బాగా నీట్గా సాఫ్ చేసుకొని లాగాలి. మేమైతే చూడండి ఇక్కడ ఉసుక అయితే వాడుతున్నాము అండ్ ప్రియా సిమెంట్ అయితే వాడుతున్నాము. ఫ్లోరింగ్కి చాలా బాగుంటుంది ప్రియా సిమెంట్. ఇంకోటి అయితే చూసుకున్నట్లయితే ఫ్రెండ్స్, ఎప్పుడైనా సరే మనము liquid main important water proofing liquid, doctor fix liquid ఉంటుంది కాబట్టి ఇక్కడ ఏంటంటే మేము టూ లీటర్స్ అయితే యూజ్ చేస్తున్నాము. ఈ డ్రమ్లో వేసిందంటే సిమెంట్ వేసి కలాయి రెండు వాటర్లా కలుపుతాము. కలిపి ఏంటంటే మొత్తం ఎక్కడైతే మనకి పాకురు పాకురు ఉందో అంతా గీకేసి ఈ వాటర్ అనేది పోయడం అయితే జరుగుతుంది. అది కూడా ఎలా పోపిస్తామో చూపిస్తాం. ఇది వచ్చేసి మనకి ఒక బస్సుకు వచ్చేసి టూ హండ్రెడ్ ఎంఎల్ అయితే పోయాలి ఫ్రెండ్స్. ఇంకోటి ఏంటంటే వీడియో స్కిప్ చేయకండి, చివరి దాకా చూడండి. ఇక్కడ చూస్తారు కదా, చూడండి పాత స్లాబ్ ఇది, మొత్తం పాకురు పడ్డది. దీన్ని ఏంటంటే మనం నీట్గా సాఫ్ చేసినాము అండ్ ఇంకా పాకురు పాకురు ఉన్నది. దీన్ని ఏం చేయాలంటే మనం వాటర్ అనేది కళాయి వాటర్ అనేది మంచిగా పోయాలి. పోస్తే ఏంటంటే మనకి మంచిగా మాల్ పట్టుకుంటుంది. వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి, చివరి దాకా చూడండి ఫ్రెండ్స్. చూసారా ఫ్రెండ్స్, ఇప్పుడు ఏంటంటే ఫస్ట్ స్టెప్ వచ్చేసి మనం వాటర్ అయితే కొట్టాలి. చూడండి ఈ విధంగా మొత్తం వాటర్ అనేది కొట్టినాకనే మనము రెండు వాటర్ అయితే పోయాలి, అదే లిక్విడ్ వాటరు. చూస్తారు కదా, ఎక్కడ మనకి పొడి పొడి లేకుండా మొత్తం స్లాబ్ అనేది మంచిగా తడుపుకోవాలి. ఎప్పుడైనా సరే పాతదైనా కొత్తదైనా స్లాబ్ నీట్గా తడుపుకొని ఫ్లోరింగ్ అయితే లాగాలి. చాలామంది ఏం చేస్తారంటే అట్లనే లాగేస్తుంటారు. అట్లా లాగకండి. అట్లా లాగడం వల్ల ఏంటంటే మనకి పెచ్చులు పెచ్చులు లేచే అవకాశం ఉంటుంది. ఎప్పుడైనా మనం ఫ్లోరింగ్ లాగేటప్పుడు కానీ మంచిగా మనం ఏంటంటే కళాయి వాటర్ పోసుకోవాలి అండ్ ఆ లిక్విడ్ కూడా పోసుకోవాలి. ఇంకోటి ఏంటంటే మనం వాటర్ లెవెలింగ్ కూడా వేసుకోవాలి. మేము ఏం చేసామంటే ఒకరోజు ముందే వాటర్ లెవెలింగ్ చెక్ చేసుకొని అంటే దారంతో పాయలు వేసుకున్నాము. ఎందుకంటే అలా వేసుకోవడం వల్ల ఏంటంటే మనకి కరెక్ట్ వాటర్ లెవెలింగ్ స్లో మంచిగా వస్తుంది. అప్పుడప్పుడే మనం వాటర్ లెవెలింగ్ వేసుకొని పాయలు వేసుకొని దారం పట్టుకొని వేసుకుంటే ఏంటంటే మనకి అక్కడక్కడ గుంతలు వచ్చే అవకాశం ఉంటుంది. అలా చేయకండి, ఒకరోజు ముందు వేసుకోండి.
చూడండి, ఇప్పుడైతే మనం అయితే కళాయి వండు వాటర్ అంటారు దీన్ని, లిక్విడ్ వేసిన వాటరు.
హాయ్ ఫ్రెండ్స్.
చూడండి ఏ విధంగా పోస్తున్నామో, ఈ విధంగా పోయాలి ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ విధంగా పోస్తేనే మనకి కింద లీకేజ్ చెమ్మ ఇమ్మ రాకుండా ఉంటుంది. చూడండి, వీడియో స్కిప్ చేయకండి, చివరి దాకా చూడండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో మెసేజ్ చేయండి. వీడియో అనేది చివరి దాకా చూడండి ఫ్రెండ్స్, మీకు క్లారిటీగా అయితే అర్థమవుతుంది.
என்ன மாமா சாப்பிடா?
అందుకు అంటే నా మాలేరు అందుకు.
ఇంకా వస్తాయి. తీసురా తీసురా కరెక్ట్.
కలుపుమా, చూసి కలుపుము. సరిపోతుంది అంటాడు, మళ్ళీ చూసి కలుపుతా అంటాడు.
సరిపోతుంది. చూసి కలుపుకోలేదు, సరిపోద్ది అంటున్నా రాదు.
లేదు ఉరుకులాడినామనుకో మళ్ళీ చూడు, మళ్ళీ ఆయన బయట దుమ్మారేస్తాయి.
ఏం రాదు, సరిపోవచ్చు నాకు తెలిసి. ఏంటి
ఆ ఇంట్లో చూసిపోతున్నా.
ఇదే ఆరంది ఈ సైడ్. ఆర్ని ఆర్ని ఆడితే జర మంచిది కాదు.
మంచి.